యూట్యూబ్ చూసిన ప్రేక్షకులకంతా శుభోదయం. ఎప్పట్లాగే నేను మీ జమునా టీచర్ని మాట్లాడుతున్నాను. నేను అమెరికాలో మా పాప ఇంట్లో ఉన్నాను. ఈవినింగ్ బ్యాక్ యార్డ్లో కూర్చున్నప్పుడు నాకు ఒక తమాషా అయినటువంటి ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. 2017లో నేను రిటైర్ అయినాను. రిటైర్ అయిన తర్వాత నేను మా వారు కలిసి పాప దగ్గర ఉందామని వచ్చాం. వచ్చిన తర్వాత ఇక్కడ వెదర్ చూస్తే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఏ టైంకి కూడా సన్సెట్ అనేది కనపడదు. 8, 9 అయినా కూడా ఎంతో వెలుతురుగా ఉంటుంది. సరే, నాకు వెంటనే ఎటువంటి ఆలోచన వచ్చిందంటే, ఇటువంటి ఏరియాలో ఉడియాలు పెడితే ఎట్టుంటుంది అని అనుకున్నాను. అనుకోవటమే తరువాయి ఈ బ్యాక్ యార్డ్లో ఉన్నటువంటి ఈ యొక్క టేబుల్ మీద ఏం చేశానంటే, సాయంత్రం టీ తాగేటువంటి కూర్చొని స్నాక్స్ తినేటువంటి టేబుల్ ఇది. అక్కడ వెంటనే ఒక గుడ్డ పరిచేసి సగ్గుబియ్యం వడియాలు పెట్టేశా. పెట్టేసి ఆహా ఓహో, ఇక్కడ కాకులు రావు, కోతులు రావు, ఎంత బాగా వస్తుందో, బిడ్డలు తింటారు కదా అని అనుకున్నా. కానీ ఈ పరిసరాలంతా కూడా ఉడ్సుకు నిలయంగా ఉంటుంటుంది. కానీ ఆ ఉడ్సులోంచి ఏమొస్తాయని మాత్రం నాకు తెలియదు. కానీ అది ఇల్లు కొనుక్కున్న కొత్తలు అంత బాగా డెవలప్ అవ్వాలి పరిసరాలంతా కూడా. ఈవినింగ్ 5:30 కాగానే మా అల్లుడు గారు అన్నారు, అత్తయ్య గారు మనం పోయి చక్కగా రెస్టారెంట్లో భోంచేస్తాం పదండి, రెడీ గండి అన్నారు. పిల్లలంతా రెడీ అయినారు, నేను రెడీ అయ్యి నేను బ్యాక్ యార్డ్ దగ్గర తొంగి చూస్తేనే కదా అద్దాల్లోంచి నిలువెత్తు bear నిలబడింది. చెప్పడానికి కూడా నాకు నోరు రాలేదు, భయం వేసిపోయింది. వెంటనే నేను దానికి ఎలుగుబంటునంటే కూడా కనుక్కుంటారో లేదని bear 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 అని పెద్దగా అరిచేసాను. అంటంతోనే మా పిల్లలు గబగబా వచ్చి ఎక్కడ అని చూసరికి అది ఎప్పుడో ఉడుసులోకి వెళ్ళిపోయింది. ఉడుసులోకి వెళ్ళిపోగానే ఇంకా నేను ఒకటే అనుకునేసాను. వీళ్ళన్నారు లేదు లేదు, ఆ పరిసరాలంతా కూడా పెద్ద పెద్ద కుక్కలు ఉంటాయి, పెద్ద బాగా బొచ్చుతో ఉంటాయి కాబట్టి మీరు అలా అనుకుంటారేమో అని అన్నారు. కానీ రెస్టారెంట్లో కూర్చున్న తర్వాత తెలిసింది, మా అల్లుడు గారికి చుట్టుపక్కల వాళ్ళు మెసేజ్లు పెట్టున్నారు, మీరు గమనించారో లేదో బ్యాక్ యార్డ్లో మీ డైనింగ్ టేబుల్ దగ్గరికి ఒక పెద్ద bear వచ్చింది, చూస్తున్నాం కానీ మేము తలుపులు తీసేలోపు అది వెళ్ళిపోయింది అన్నారు. మరి ఎందుకు వచ్చిందంటారు? ఇక్కడ చుట్టుపక్కలంతా కూడా పక్షుల కోసంగా గూళ్ళు ఉంటాయి, గింజలు తినిపోతాయని, వాటి కోసం ఏమన్నా వచ్చిందేమో అనుకుంటే వాళ్ళు అన్నారు కాదు కాదు, ఇది ఇండియన్ ఫుడ్ పెట్టారు మీరు, అందువల్ల bear వచ్చింది అన్నారు. అంతే, ఇంకా ఆ దెబ్బతో ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు నేను ఒడియాల ప్రయత్నం చేయలేదు. అది చూసినప్పుడల్లా ఇంతటితో నేను నా ఇన్సిడెంట్ని విద్యార్థులకు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటా. మీ జమునా టీచర్ని.